అందరికీ నమస్తే. మరిన్ని పంచాయతీ ఎన్నికల అప్డేట్తో మీ ముందుకు వచ్చిన నేను. అయితే ఇక్కడ నామినేషన్ ప్రాసెస్ మూడో విడతలో భాగంగా నిన్న స్టార్ట్ అయింది. కొన్ని చోట్ల మందకొడిగా సాగింది. అసలు సాయంత్రం మూడు గంటలు నాలుగు గంటల దాకా ఎవరు కూడా నామినేషన్ పత్రాలు తీసుకొని సంబంధించిన అధికారుల దగ్గరికి పోలేదు. నింపడంలో భయమో ఏమో కానీ మొత్తం మీద మందకొడిగా జరిగింది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకోవాలి. ఎక్కడైతే కొందరిని పట్టించుకోకపోవడం, వాళ్ళని వెలివేసినట్టు లేకపోతే అవాయిడ్ చేసినట్టు చూడడం జరిగిన చోట్ల ఏం చేస్తారంటే వాళ్ళు ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాళ్ళ ఇగో హార్ట్ చేసుకొని వాళ్ళే నామినేషన్ వేసే క్రమం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ మా దగ్గర జరిగింది. కొన్ని చోట్ల నన్ను మందలిత్తలేరు, నన్ను నోటు అడుగుతలేరు, వాళ్ళేది నన్ను అడిగేది అని చెప్పేసి వాళ్ళే నామినేషన్, వార్డ్ మెంబర్ అయితే వార్డ్ మెంబర్, సర్పంచ్ అయితే సర్పంచ్గా నామినేషన్ వేసే ప్రాసెస్ అయితే జరుగుతుంది. చూడండి మిత్రులారా, నేను నేను ఒక మాట చెప్పిన, అందరినీ కలుపుకపోవాలి, అందరినీ కలుపుకపోతే ప్రాబ్లం అవుతుంది అని చెప్పిన. చూడుర్రి, వాళ్ళు నామినేషన్ వేసిన వాళ్ళు రేపు పొద్దున ఏకు మేకయ్యే ఛాన్స్ ఉంది. వాళ్ళు ఒకవేళ బుజ్జగిస్తే ఏదైనా చేస్తే ఇతర చేస్తే ప్రాబ్లం ఏం లేదు. కానీ అసలైన అభ్యర్థులు పక్కకు పోయి ఎవరైతే వెనక వచ్చి నామినేషన్ వేయదలుచుకోలేదు ఎప్పుడు కూడా వాళ్ళు ఈగో ఆర్ట్ చేసిన వాళ్ళు కూడా గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరినీ కలుపుకపోరి, అందరు మనోళ్ళే. Thank you friends.